హే హాయ్, ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం Kalki 2898 AD movie న్యూస్లతో నిండిపోయింది. జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతున్న కల్కి మూవీ ప్రమోషన్స్ ఫుల్ స్వింగ్ లో నడుస్తున్నాయి. ఇప్పటికే హైదరాబాద్ వేదికగా రామోజీ ఫిలిం సిటీలో కల్కి బుజ్జి కార్ రివీల్ ఈవెంట్ గ్రాండ్ గా నిర్వహించారు మన మేకర్స్. ఇటీవలే కల్కి ట్రైలర్ కూడా విడుదల చేశారు. ఈ ట్రైలర్ తో మంచి క్రేజ్ వచ్చింది ఈ మూవీకి. ఈ మూవీ ట్రైలర్ వీక్షించిన అందరూ ఇది పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ రేంజ్, రాజమౌళి కాదు ఆడి అమ్మ మొగుడు నాగి అంటూ కమెంట్స్ చేస్తున్నారు. కల్కి movie visuals, action sequence, Prabhas Bhairava look, Amitabh Ashwatthama, Deepika Disha Patani characters, Kamal Hassan characters అన్ని ఈ చిత్రంపై అంచనాలు పెంచేసేలా చేశాయి. ఇప్పుడు మరో క్రేజీ వార్త Viral గా మారింది. అది వైజయంతి మూవీస్ అశ్విని దత్ గారు Kalki 2898 AD చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్ ని అమరావతిలో చేయనున్నారనే వార్త విపరీతంగా స్ప్రెడ్ అయింది. అమరావతికి పూర్వ వైభవం తేబోతున్నారు, అందుకే కల్కి ఈవెంట్ ని అమరావతిలో ప్లాన్ చేస్తే ఎలా ఉంటుందని మేకర్స్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. దానితో Prabhas ఫ్యాన్స్ కల్కి అమరావతి ఎదురు చూస్తుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. గత 5 ఏళ్లుగా వైజాగ్ లాంటి ఏరియాల్లో తప్ప పెద్దగా ఏపీలో సినిమా ఈవెంట్స్ నిర్వహించలేదు. ఆదిపురుష్ ఈవెంట్ తిరుపతిలో జరిగింది. ఇప్పుడు కల్కితోనే అమరావతిలో సినిమా ఇండస్ట్రీ నుంచి కదలిక తేవాలనే ప్లాన్ లో మేకర్స్ ఉన్నట్లు టాక్. దీనిపైన మీ కామెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.